Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఉప్పల్ మార్గంలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ పునః ప్రతిష్ఠా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ పునః ప్రతిష్ఠా కార్యక్రమానికి రాష్ట్ర శాసనసభ speaker Gaddam Prasad Kumar, M L A Bandari Laxma Reddy, standing committee member corporator Bannala Geetha Praveen, Mallapur division corporator P Devender Reddy విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాగ్యలక్ష్మి, దేవాలయ ధర్మకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
నమః పంచకత్వస్తే నమః దశకత్వస్తే నమః శతకత్వస్తే నమః ఆసహస్రకత్వస్తే నమః అపరిమితకత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహిగోసేః నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నరే నమః నమః వేద్యై నమో నమః. కాండత్వలోపవాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ విఘ్నేశాయ నమో నమః. విఘ్నేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు హృదయ కేశవాదదేవ నమోస్తుతే. అహం పరస్తాధమవస్తాధజ్యోతిషా విదవో భవాన యదంతరిక్షంతరమే విదావ సూర్యభేదోదర్శాహం భూనానముత్తమస్తమానానాం మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేద్యతే తత్కర్మదవలంకర్యస్తిశ్రకోట్యోమర్షరః అపరార్ధహస్రాని క్రియంతే. ఆ విధంగా ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలు ఇప్పుడు శాస్త్రము కొన్ని చెప్పినది. ఆ విధంగా మనందరం కూడా దేహి అని చక్కగా వినమ్రపూర్వకంగా స్వామి వారిని వేడుకుందాం. అందరూ కూడా దోషులు పట్టుకోండి, గట్టిగా చెప్పాలి, మళ్ళీ మళ్ళీ చెప్పడం ఉండదు, నాభి నుంచి రావాలి. అందరూ కూడా చెప్పాలి యజ్ఞేశ్వరాయ. సరిపోలే, హప్సి కూడా అంటే ఎట్లున్నారు, రోడ్డు మధ్యలో ఉంది గుడి, ధ్వని దద్దరిల్లాలి. గట్టిగా చెప్పాలి యజ్ఞేశ్వరాయ నమః. స్వస్తి. గట్టిగా శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం ధనం ధాన్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః.
అందరు కూడా దోశని లోపలికి పెట్టుకొని చక్కగా మగవాళ్ళు కుడి చేత్తో మీ కుడి చోటు ముట్టుకోండి. మనస్సులో గోత్రము పేరు, పిల్లల పేర్లు, మన యొక్క రాష్ట్రం పేరు, యావత్ భారతదేశం పేరు చెప్పుకొని ఈ దేవాలయం అభివృద్ధి చెందాలి. దినదిన ప్రవర్ధమానంగా యావత్ తెలంగాణ రాష్ట్రమంతా కూడా జయ హనుమా జయ శ్రీ హనుమా జయ జయ హనుమా జయ శ్రీ హనుమా జయ జయ హనుమా జయ శ్రీ హనుమా హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర లక్ష్మణ జానకి జయ రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ జై బోలో హనుమాన్ కీ రామ లక్ష్మణ జానకి సియావర రామచంద్ర భగవాన్ కీ. మంగళ వాయిద్యం చక్కటి కీర్తనతో స్వాగతం పలకాలని కోరుతున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
శ్రీభాం శ్రీవనేశ్వరి చంద్రభూ.
హలో, దయచేసి హనుమత్ విగ్రహాన్ని జాగ్రత్తగా ఎవరు కూడా తోయకుండా, అగో విగ్రహం చాలా ఊగకుండా దాన్ని జాగ్రత్తగా దర్శించాలని కోరుతున్నాం.
అయ్యగారు రవి ముందుకు రావాలి మీరు. ఓ అయ్యగారు,
దయచేసి బ్రాహ్మణ పండితులందరూ కూడా త్వరగా ఇక్కడికి రావాలి కళ్యాణ విగ్రహాల దగ్గరికి.
రవీంద్ర శర్మ గారు, సంతోష్ గారు
చేస్తామన్నా. ఇంకెవరున్నారు అటువంటి పని చేయడానికి? హనుమంతుడు తప్ప ఇంకెవరికి ఆ శక్తి లేదు. అమాంతం ఒక దూకు దూకాడు, హిమాలయాలకు వెళ్ళాడు, చూశాడు, అన్ని జ్యోతిస్సులాగా వెలుగుతూ ఉన్నాయి. వాళ్ళు చెప్పింది చేతిలో తెల్లగైంది, ఇలా చేతిలో పట్టుకొని బయలుదేరి వచ్చేసారు. అప్పుడు సుషేణుడు, నలుడు మొదలైన వైద్యులు ఉన్నారు అక్కడ. వాటిలో కావాల్సిన ఔషధులతో లక్ష్మణస్వామికి మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేశారు.
పునఃపూజ అవుతుంది. నువ్వు చేసుకో నానా, పునఃపూజ అవుతుంది. భక్తులందరూ కూడా సిద్ధం కావాలి. ఇప్పుడు మనం మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని చేయబోతున్నాము. ఆ కుంభాన్ని మనం దేవాలయం చుట్టూ పట్టుకొని ప్రదక్షిణం చేయాలి. అందరూ కూడా మంగళ వాయిద్యంతో ఒక ప్రదక్షిణంగా వచ్చి మనం బయట.
దయచేసి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఏమని నామం చెప్పాలి అంటే శ్రీరామ.
జై శ్రీరామ్, డోలు ఏ డోలు బాబు సైలెంట్, మైక్ తీసుకో. జయ జయ హనుమా జయ శ్రీ.
రామచంద్ర భగవాన్ కీ, అభయ హనుమాన్ కీ, రామ లక్ష్మణ జానకి.
సోమం పిబ సోమం పిబతు వృత్రః సోమంతనస్య సో
అయ్యా గంటగండి, దయచేసి గంటగండి. హనుమాన్ దుఃఖక్షయకరో భవ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో
నమామ్యహం.
ఓం సందృష్ట
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత ఉన్నతః. కొబ్బరికాయ కొబ్బరికాయ
పుష్పారాష్ట్రపుష్పైః
ముంచంత ఉన్నతః. అభయాంజనేయ స్వామి భగవానికి, పవనసుత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం.
దా, అంజనా వచ్చిందా? దా.
రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పదయే నమః. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారు.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకమేవ నీరాజనం దర్శయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, హస్తేన రక్షాం ధారయామి, నమస్కరోమి. అభయాంజనేయ స్వామి భగవానికి, రాజా రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్. రాజాధిరాజాయ ప్రదయదాయిన నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా మే అస్తు. వేదో దివ్యసువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
హలో హలో స్వస్తి స్వస్తి.
ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
శ్రీరామపతి రామచంద్ర భగవానికి. చక్కగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇదే విధంగా ఆశీర్వాదం కావాలని కోరుతున్నాను. దయచేసి వేద పండితులందరూ కూడా కళ్యాణం వేదిక దగ్గరికి రావాలని కోరుతున్నాను. జై శ్రీరామ్. మంగళవాద్యం వాయించండి.
శతమేవ శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమే శతం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం పునస్త్వాదిత్యా రుద్రా వసవః సమింధతాం బ్రహ్మాణో సమేధయజ్ఞైః ఘృతేన త్వం తనువో వర్ధయస్వ సత్యాः సంతు యజమానస్య.
వసవస్సమింధతాం పునర్బ్రహ్మాణో వసుమేధయజ్ఞైః హృదయేన త్వం తనువో వర్ధయస్వ సత్యాः సంతు యజమానస్య కామాః.
ఓం ఘృతేన త్వం త్వం ఘృతేన ఘృతేన త్వం తనువస్తనువస్త్వం ఘృతేన ఘృతేన త్వం తనువః.
త్వం తనువస్తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ.
తనువో వర్ధయస్వ తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యా సత్యా వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యాః.
వర్ధయస్వ సత్యా
ప్రజాభూపదే స్వాహా. చక్కగా వారిని మనం నమస్కారం చేసి మంగళవాయిద్యం గంటి మీద ఓం బృహస్పతే బాజా ఆపాలి. ఈ యొక్క యాగాన్ని నిర్వహించినటువంటి బ్రహ్మశ్రీ తాతాభట్ల నరసింహ శర్మ గారికి లక్షల రూపాయల ద్రవ్యాన్ని ఇంత మంగళప్రదమైనటువంటి యాగాన్ని నిర్వహించడానికి వినియోగించాం కాబట్టి మరి జర స్వామిని వాంఛనం దండం పెట్టి మనకి ఏ విధమైనటువంటి కోరికలు పదహారు మంది బ్రాహ్మణులు కూడా దయచేసి సవినయ ప్రార్థనగా భావించి హైందవ సనాతన భారతీయ హిందూ ధర్మ సంరక్షణని చేయడంలో మన వంతు భాగస్వామ్యంగా మనకి సహాయ సహకారాలు అందించినందుకు వారికి అభయాంజనేయ స్వామి వారి యొక్క మంగళ శాసనాలు తెలియజేస్తూ భక్తులు బ్రాహ్మణులు అందరూ కూడా దేవాలయ ప్రదక్షిణకి రావాలని కోరుతున్నారు. జై అందరూ కూడా జై శ్రీరామ్. అని మంగళవాద్యం. జయ శ్రీ హనుమాన్, జయ జయ హనుమా, జయ శ్రీ హనుమా, జయ జయ హనుమా, జయ శ్రీ హనుమా, జయ జయ హనుమా.
వేస్తాడు అటంతా టెంట్ వేస్తాడు నీకు. టెంట్ వేస్తాడు.
కాబట్టి వారికి భవ్యమైనటువంటి ఘన స్వాగతాన్ని పలకవలసిందిగా
నమస్తు. జింజే మధన్వనా తీవ్రా సమదో.
క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం సకల కార్యేషు శ్రీ అభయాంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధ్యర్థం షోడశోపచార పూజా కరిష్యే.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మర్కటేశమోత్సాహ సర్వజ్ఞ వినాశకా.
మనందరికీ అత్యద్భుతమైనటువంటి రాష్ట్ర పరిపాలన, అదేవిధంగా చక్కని సనాతన వైదిక ధర్మ పరిరక్షణలో వారు కూడా భాగస్వాములై
స్పెషల్ పర్మిషన్ లక్ష్మీ మేడంతో తీసుకొని భోజనాలు పెట్టుకున్నాం ఇక్కడ. జీవనేన లక్ష్మణుడు ఇంద్రజిత్తు వేసినటువంటి ఆ అస్త్రం శక్తి చేత మూర్ఛపోయాడు స్వామి. ఆయన.
పొందినందుకు యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా అభివృద్ధి చెందుతూ వారికి బ్రాహ్మణ పండితుల వేద ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజముఖే రాజద్వారే రాజపీఠే సర్వదా దిగ్విజయమస్తు.
సుఖినో భవంతు.